గాజాపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. మృతుల్లో అత్యధిక మహిళలు, చిన్నారులే ఉన్నారు. కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింపుపై చర్చకు ముందు గాజాపై ఇజ్రాయెల్ దాడులకు దిగింది. సోమవారం రాత్రి నుంచి పలు ప్రాంతాలలో జరిపిన భీకర దాడుల్లో కనీసం మూడు వందల ముప్పై మంది మృతి చెందినట్లుగా గాజా సివిల్ డిఫెన్స్ ఏజెన్సీ వెల్లడించింది. ఈ దాడుల్లో మరో నూట యాభై మందికి పైగా గాయపడినట్లు తెలిపింది. ఖాన్ యూనిస్, రాఫా, ఉత్తర గాజా, గాజా సిటీ ప్రాంతాల్లో ఈ వైమానిక దాడులు చోటు చేసుకున్నాయి. గాజా స్ట్రిప్ లో జరిగిన దాడుల్లో హమస్ పోలీసులు, internal security services head Mohammed Abu కూడా మరణించినట్లు తెలిపింది. ఓ పక్క కాల్పుల విరమణ, గాజాలో ప్రశాంతమంటూ అమెరికా, ఇజ్రాయెల్ చెప్తున్నాయి. కానీ కాల్పుల విరమణకు హమస్ అంగీకరించని కారణంతోనే ఈ దాడులకు ఆదేశించినట్టు చెప్తున్నాయి. తమ బందీలను విడుదల చేయడానికి హమస్ పదే పదే నిరాకరిస్తుందని, అందుకే దాడులకు ఆదేశించామని సమర్థించుకుంటుంది ఇజ్రాయెల్. గాజాలోని హమస్ స్థావరాలే లక్ష్యంగా ఐడిఎఫ్ దాడులు చేస్తుందని చెప్తున్నప్పటికీ మృత్యులో సామాన్యులు ఎక్కువ మంది ఉన్నారు. మరోవైపు హమస్ నుంచి ప్రతీకార దాడుల ముప్పు పొంచి ఉందనే భయంతో గాజా సరిహద్దు ప్రాంతాల్లోని స్కూళ్లను మూసివేయాలని ఇజ్రాయెల్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో మరిన్ని దాడులు చేస్తామంటూ తూర్పు గాజాలోని ప్రజలు తక్షణమే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ మిలిటరీ హెచ్చరించింది. ఈ పరిణామాలను హమస్ తీవ్రంగా ఖండించింది. ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి బందీల ప్రాణాలను ప్రమాదంలో పడేసిందని, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఈ దాడులు మళ్లీ ప్రారంభం అవ్వడానికి ఇజ్రాయెల్ ప్రధానియే బాధ్యత అని హమస్ స్పష్టం చేసింది. అదే సమయంలో మరిన్ని దాడులు చేస్తామంటూ తూర్పు గాజాలోని ప్రజలు తక్షణమే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ మిలిటరీ హెచ్చరించింది. ఈ పరిణామాలను హమస్ తీవ్రంగా ఖండించింది. ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి బందీల ప్రాణాలను ప్రమాదంలో పడేసిందని, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఈ దాడులు మళ్లీ ప్రారంభం అవ్వడానికి ఇజ్రాయెల్ ప్రధాని బాధ్యత అని హమస్ స్పష్టం చేసింది. అంతర్గత సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు, రాజకీయ ఉనికిని కాపాడుకునేందుకు యుద్ధాన్ని ఇజ్రాయెల్ ప్రధాని ఓ పావుగా వాడుకుంటున్నారని ఆరోపించింది. నిజానికి ఈ మధ్య israel Hamas మధ్య తొలి దశ కాల్పుల విరమణ ఒప్పందం ముగిసింది. ఇందులో భాగంగా దాదాపు ముప్పై మందికి పైగా బందీలను హమస్ విడుదల చేయగా, ప్రతిగా రెండు వేల మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. ఈ క్రమంలోనే రెండో దశ కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు జరగాల్సి ఉంది. ఆలోపే ఈ దాడులు మొదలయ్యాయి. గాజాకు వెళ్లే మానవత సాయాన్ని అడ్డుకోవడంతో పాటు కరెంటు సరఫరాను కూడా ఇజ్రాయెల్ నిలిపివేసింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని మూడు దశల్లో అమలు చేయాలనే ఉద్దేశంతో israel Hamas చర్చలు ప్రారంభించాయి. తొలి దశను మరికొంతకాలం పొడిగించాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తుండగా, రెండో దశలోనే తమ వద్ద ఉన్న బందీలను విడిచిపెడతామని హమస్ పట్టుబడుతుంది. రెండో దశ మొదలు కావాలంటే గాజాలో పూర్తిగా మిలిటరీ కార్యకలాపాలను తొలగించాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తుంది.